కానీ అయుక్తేన సర్వరోగ సముద్భవ, అయుక్తంగా చేస్తే, తప్పు చేస్తే మాత్రం లేని రోగాలు పుడతాయి వాయు ప్రకోపం చేత. కాబట్టి సాధన అనేది ఎప్పుడు కూడా ఒక ఎక్స్పర్ట్ అయినటువంటి వ్యక్తి ద్వారా మనం శరీర తత్వాన్ని గమనించి నాడి పరీక్ష ద్వారా దర్శనం, స్పర్శనం, ప్రశ్నం, నాడి పరీక్ష, ఈ నాలుగు డయాగ్నోస్ మెథడ్స్ మనకు ఉన్నాయి. వాటి ద్వారా శరీర తత్వాన్ని కరెక్ట్గా మనం ఫైండ్ అవుట్ చేసి దానికి సంబంధించినటువంటి ప్రక్రియ నేర్పిస్తే వాళ్ళు కొంతకాలం దాన్ని సాధన చేస్తే శరీరంలో త్రిదోషాలు బ్యాలెన్స్ అయిపోతాయి. నేను ఒకే రోజులో నాకు కాళ్ళ నొప్పులన్నీ పోవాలి, నా శరీరం అంతా ఆరోగ్యంగా వచ్చేసేయాలి, నేను ఫిట్నెస్ రావాలి, నేను వెయిట్ తగ్గాలి, నాకు డబుల్ చిన్న పోవాలి, రకరకాలైన కోరికలు ఉంటాయి. నాకు నడుమును తగ్గాలి, పొట్ట తగ్గాలని చాలామంది నా దగ్గరికి వస్తూ ఉంటారు. వాళ్ళు శరీరంలో అనేక రోగాలు ఉంటాయి, ఇంక్లూడింగ్ మోకాళ్ళ నొప్పులు. అయ్యా నాకు పొట్ట తగ్గాలయ్యా, నేను యోగా చేయాలంటాడు. యోగా చేసేది పొట్ట తగ్గడానికి కాదు, శరీరంలో రుగ్మతల్ని తగ్గించుకొని త్రిదోషాలను బ్యాలెన్స్ చేసుకోవటానికి అని చెప్తూ ఉంటాం మేము. <clears throat> So ఆ రకంగా మెల్లమెల్లగా నిలబడే ఆసనాల్ని ఒక ఇరవై రోజుల పాటు కంటిన్యూగా నిదానంగా చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత మళ్ళీ కూర్చునే ఆసనాల్లోకి రావాలి. కూర్చునే ఆసనాలు ఇవి చేసుకుంటూ కావాలంటే కొన్ని రిపిటేషన్స్ని తగ్గించి కూర్చునే ఆసనాలకి రావాలి. టైంకు తీసుకోవాలి, కనీసం మినిమం అంటే ఒక గంట, గంటన్నర, రెండు గంటల వరకు తీసుకోవాలి. ఎందుకంటే ప్రాణాయామాలు కూడా ఇంక్లూడ్ చేస్తే మినిమం రెండు గంటల సాధన చేసుకోవాలి, చేసుకోవాల్సి ఉంది. ఎందుకంటే తనకు తాను రోజుకు రెండు గంటల సమయాన్ని ఇచ్చుకోలేకపోతే ఇంకా ఏముంటుంది మన జీవితం దేనికి ఇంకా?
అవును.
కనుక ఒక కొంత సమయాన్ని, ఒక మంచి ఫ్లెక్సిబుల్ టైం, ఎర్లీ మార్నింగ్ చాలా మంచి సమయము యోగ సాధనకి. ఒక మూడున్నర నుంచి ఆరు లోపు సాధన అయిపోయేటట్లు చేసుకోవచ్చు. అయితే కూర్చునే ఆసనాల్లోకి వస్తే మోకాళ్ళపైన ముఖ్యంగా పనిచేసేటటువంటి ఆసనాలు జానుశీర్షాసనం. ఎవరైనా చేయొచ్చు జానుశీర్షాసనం వచ్చేంత వరకు, ఎంత వస్తే అంతవరకు. అదే జానుశీర్షాసనం కూడా ఈ కాలు ఒకసారి, ఆ కాలు ఒకసారి, మినిమం రిపిటేషన్స్, మనం ఎక్కువ రిపిటేషన్స్ కాకుండా ఒక ఫస్ట్ ఒకటి, రెండు, మూడు నుంచి ఒక ఐదు రిపిటేషన్ల వరకు చేసుకోవచ్చు. అదేవిధంగా కుడికాలు, ఇది మోకాళ్ళలో ఉన్నటువంటి ఆ లెగ్మెంట్స్ని స్ట్రెచ్ చేసి అక్కడ ఉన్నటువంటి వాయువుని మొబిలైజ్ చేస్తుంది, ముందుకు వెనక్కి పంపించేస్తుంది ఈ జానుశీర్షాసనం. తర్వాత పశ్చిమోత్తనాసనం. పశ్చిమోత్తనాసనం కూడా సేమ్ ఎఫెక్ట్ ఇస్తుంది, మొత్తం ఛానలైజ్ చేస్తుంది ఎనర్జీని. ఇక్కడ పశ్చిమోత్తనాసనం అత్యంత ఉత్తమమైనటువంటి ఏడు ఆసనాల్లో పశ్చిమోత్తనాసనం ఒకటి. కాబట్టి పశ్చిమోత్తనాసనం ఎంత వచ్చినా సరే దాన్ని సాధన చేసుకో చేసుకుంటే వా ఈ మోకాళ్ళ నొప్పులు అనేటివి తగ్గడానికి ఆస్కారం ఉంటుంది.